అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రిపబ్లిక్ డే కానుక మహిళలకు రెండు వేల ఐదు వందలు అయిపోతున్నారండి. సో ఈ రూల్స్, ఈ అర్హతలు ఉన్నవారికి ఏంటనేది వీడియో చివరిదాకా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో WhatsApp channel, దానిలో జాయిన్ అవ్వండి. అలాగే నా వెనకాల గ్యాజెట్స్ కనబడుతున్నాయి కదా, కొనుక్కోండి, పదివేల రూపాయలు గెలుచుకోండి. అలాగే ఇదే చాలా ఇస్తాను. ఈజీ రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది. నా దగ్గర కొనటం వల్ల ఉపయోగం ఏంటంటే మీకు డబ్బులు గివ్ అవే ఇవ్వడం జరుగుతుంది జెన్యూన్గా. అలాగే కస్టమైజ్డ్ చాక్లెట్స్ కూడా చేస్తాం, ఆర్డర్ చేసుకోండి. పుట్టినరోజులు ఉన్నా ఏదైనా యానివర్సరీ ఉన్నా బల్క్లో చేసి పంపిస్తాం. ఓకే చూడండి, మనకి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న పథకం వచ్చేసి మహిళలకు మహాలక్ష్మి పథకం. మహిళలకు చాలా పథకాలు ఇచ్చారు. ఉచిత బస్సు ఇచ్చారు, ఐదు వందలకి సిలిండర్ ఇచ్చారు, గృహజ్యోతి రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇచ్చారు, డ్వాక్రా నుంచి లోన్స్ ఇస్తున్నారు, ఉచిత బస్సులు కొనిపించి వారికి బస్సుల మీద వచ్చే ఇన్కమ్ని వాళ్ళకి రిటర్న్ ఇస్తున్నారు. అలాగే కళ్యాణ లక్ష్మి, విద్యాలక్ష్మి అని డ్వాక్రా నుంచి లోన్స్ ఇచ్చి వారికి ప్రోత్సాహం చేస్తున్నారు. అయితే ఇంటికాడ ఉండి ఏ పని చేయలేని మహిళలకి ఏంటి ఆ యొక్క తోడ్పాటు అంటే మహాలక్ష్మి పథకం. ఎందుకంటే వాళ్ళు ఏ పనులకి వెళ్ళలేరు, వాళ్ళ ఇంట్లో కొన్ని అవసరాలు ఉండి ఉంటాయి. సో ఎలాగో ఇంట్లో పురుషులు భర్తలు కన కష్టపడుతూ ఉంటారు, వాళ్ళకి కావాల్సిన డబ్బులు ఏమైనా డ్వాక్రాలకి, కరెంటు బిల్లు గీటికి సమకూర్చుకుంటారు. కానీ పాలకి నీళ్ళకి కావాలంటే ఏదో ఒక గవర్నమెంట్ పథకం, ప్రభుత్వం ఈ మహిళలకి ఇంట్లో పెళ్ళి ఖాళీగా ఉండి ఏ పనికి వెళ్ళలేని వారికి ఉపయోగపడుతుంది. అయితే మహిళలందరూ కూడా ఏకరగా వెయిట్ చేస్తున్నారు. పంచాయతీ ఎలక్షన్స్ ముందు చెప్పారు, తర్వాత ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. అయితే ప్రభుత్వం ఇప్పుడు రిపబ్లిక్ డే కానుకగా ఈ ములుగు జిల్లాలో ఏవైతే క్యాబినెట్ మీటింగ్ ఉందో దాన్ని ఏర్పాటు చేసి అక్కడ ప్రకటించే అవకాశం అయితే ఉంటుంది. సో మహిళలు అయితే సిద్ధంగా ఉండండి. Ration card, Aadhaar card, bank account, అలాగే caste something caste certificate, income certificate, అలాగే కొత్త రేషన్ కార్డులో మన యొక్క ఆధార్ కార్డులో ఏజ్ కరెక్ట్గా ఉండాలి, అలాగే పేర్లు కరెక్ట్గా ఉండాలి, అలాగే ఏ అడ్రస్లో ఉన్న అడ్రస్ కరెక్ట్గా ఉండాలి, ఇవన్నీ చూస్తారు. సో ప్రకటించినప్పుడు పలానా రోజున ఇస్తామని ఏముండదు, తక్కువని ఇచ్చేయడం జరుగుతుంది, లేదా వారం రోజులు టైం ఇవ్వడం జరుగుతుంది. అప్పటికప్పుడు మీరు మీ సేవా సెంటర్లకు కానీ పలానా సర్టిఫికేట్ కానీ వెళ్ళినట్లయితే సర్వర్ బిజీ అని రావటం, ఇలాంటి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడే మీరు చక్కగా అన్నీ సిద్ధపాటు చేసుకోండి. ఏవైతే ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లు, అలాగే బ్యాంకులో వేయడం తీయడం, మైనస్ లేకుండా చూసుకోవడం, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేయడం, ఇలాంటివి చేసుకున్నప్పుడే మీకు ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి చక్కగా ఆగకుండా పడటం అయితే జరుగుతాయి. సో ఎటువంటి ఇన్కమ్ ట్యాక్స్ కానీ, కరెంట్ బిల్లు కానీ, జిఎస్టీలు కానీ, ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగం కానీ, రిటైర్డ్ ఉద్యోగం కానీ, లేదా అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు గవర్నమెంట్ నుంచి చేసిన ప్రభుత్వ పథకాలు రావు. ఈ మాత్రం కంపల్సరీగా చూసుకోండి. సో ఇదైతే ప్రభుత్వం అయితే రూల్స్ పెట్టి, సో త్వరలోనే అనౌన్స్మెంట్ వస్తుంది, వీడియో చేస్తాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెనకాల గ్యాజెట్స్ ఉన్న కొనుక్కోండి, గివ్ అవేస్ ఇస్తా, మీరు కూడా గెలుచుకోండి, ఏదో ఒకటి సాధించండి. మీరు కూడా కొత్త సంవత్సరంలో చాక్లెట్స్ కూడా ఆర్డర్ చేసుకోండి, బల్క్లో ఇంటి వద్దకు డెలివరీ చేస్తాం. Thank you.